Welcome to Hit T V, నేను మీ ఆయుష్మాన్. సో ఇవాళ మనం ఒక ప్లాట్ఫామ్ గురించి మాట్లాడదాము. ఈ వీడియో ఇవాళ చేయడానికి కారణము, మనకు ప్రీవియస్ వీడియోస్ మీద కొంతమంది కామెంట్స్ చేశారు. అదేంటంటే దీని మీద ఒక వీడియో చేయండి, దీని మీద ఒక ఫుల్ ఫ్లెజ్డ్ వీడియో చేయండి, దీనిలో నేను చేరుకొని త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ నష్టపోయాను, ఇలాంటి కొన్ని కామెంట్స్ వచ్చాయి. సో వాళ్ళ వల్లనే ఇవాళ మనం వీడియో అనేది చేస్తున్నాము. సో ఆ వీడియో ఏంటో ఇవాళ చూద్దాము. అంతేకాకుండా ఇలాంటి ప్లాట్ఫామ్స్ మీద చాలా మంది రిజిస్ట్రేషన్ చేసుకొని ఇక్కడ డబ్బులు అనేది స్పెండ్ చేసి మనం చాలా డబ్బులు సంపాదిస్తాము ఫ్యూచర్లో అని అనుకొని చాలా డబ్బులు అనేది కోల్పోయారు. సో వాళ్ళ గురించి ఇవాళ మాట్లాడదాము. ఇంతవరకు ఒకవేళ మీరు ఇలాంటి స్కామ్స్లో పడకపోతే ఫ్యూచర్లో ఎలా జాగ్రత్తగా ఉండాలి దాని గురించి కూడా మాట్లాడదాము. అండ్ ఒకవేళ దీనిలో మీరు ఏదైనా ఇన్వెస్ట్మెంట్ చేస్తే మరి మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి కూడా అవేర్నెస్ ఉండాలి, అవగాహన ఉండాలి. కాబట్టి ఇవాళ వీడియో మనం చేస్తున్నాము. సో ఎండ్ వరకు వీడియోని తప్పకుండా చూడండి, పూర్తి డీటెయిల్స్ మాట్లాడదాము, పూర్తి పాయింట్ టు పాయింట్ ఇవాళ మనం ఈ వీడియోలో చూద్దాము. సో ఇవాళ మనం మాట్లాడుతున్న ఒక ప్లాట్ఫామ్ వచ్చేసి bizgurukul అనమాట. సో మీలో చాలామంది bizgurukul గురించి వినే ఉంటారు. ఎవరైతే bizgurukul గురించి వినలేదో వాళ్ళ కోసం ఒక చిన్న బ్యాక్గ్రౌండ్ ఇస్తాను. bizgurukul ఒక ప్లాట్ఫామ్, వాళ్ళకు వెబ్సైట్ ఉంది, వాళ్ళకు ప్లే స్టోర్లో ఒక యాప్ ఉంది. అందులో ఏంటంటే వాళ్ళు కొన్ని అసోసియేట్స్ని పెట్టుకున్నారు. సో అది ఎలా వర్క్ అవుతుంది అంటే, ఇంతకుముందు ఎంఎల్ఎం స్కామ్స్ గురించి మీరు చూసే ఉంటారు, వినే ఉంటారు. కానీ ఇప్పుడు బిజ్ గురుకుల్లో కొంచెం డిఫరెంట్ మెథడ్ ఉంది. అది ఏంటంటే మీకు వాళ్ళు కోర్సెస్ ఆఫర్ చేస్తారు. ఇక్కడ మీరు చూస్తే మీకు కొన్ని కోర్సెస్ కనిపిస్తున్నాయి. ఆ కోర్సెస్ని వాళ్ళు అమ్ముతూ ఉంటారు. ఆ కోర్సెస్ని మీకు తీసుకోమంటారు. తీసుకున్న తర్వాత ఆ కోర్సెస్ని మీరు నేర్చుకొని ఆన్లైన్ ఎర్నింగ్ చేయవచ్చు అని చెప్తూ ఉంటారు. అంతేకాకుండా ఈ కోర్సెస్ని మీరు ఇంకిద్దరికి అమ్మి అలా మీరు అమ్ముతూ దాంట్లో నుంచి కూడా ఒక రెఫరల్ ఇన్కమ్ జనరేట్ చేయవచ్చు అని ఒక ఆశ కలిగిస్తారనమాట. సో చాలామంది అలా కోర్సెస్ తీసుకొని ఆ కోర్సెస్ మనం మరి మళ్ళీ వేరే వాళ్ళకి అమ్ముదాము అని ఆ ఒక మైండ్ సెట్తో దీనిలోకి వస్తారు. కానీ వచ్చిన తర్వాత వాళ్ళు అనుకునేది ఒకటి, జరిగేది ఒకటి అనమాట. సో మనం ఇక్కడ చూసుకుంటే వీళ్ళ వెబ్సైట్లో bizgurukul ఏంటి, రెండు వందల పైగా ట్రైనర్స్ ఉన్నారు, రెండు లక్షల పైగా స్టూడెంట్స్ ఉన్నారు, ఇవన్నీ డీటెయిల్స్ వీళ్ళు ఇచ్చారు ఇక్కడ. అంతేకాకుండా వీళ్ళ కోర్సెస్ ఏమున్నాయంటే ఇక్కడ మనం చూసుకోవచ్చు. Marketing mastery, branding mastery, traffic mastery, influence mastery, finance mastery అని ఇలా ఒక బండల్ ప్యాకేజ్లా ఒక కోర్స్ అనేది క్రియేట్ చేశారు. ఇప్పుడు ఇందులో మీకు వాళ్ళు కొన్ని ఆఫర్స్ ఇస్తారు. దీని విలువ వచ్చేసి లక్ష యాభై వేలు, లక్ష నలభై వేలు, లక్ష ఇరవై వేలు, లక్ష రూపాయలు. అందులో మీకు మేము డిస్కౌంట్ ఇస్తున్నాము. అది ఎంత, మీకు ఈ కోర్స్ వచ్చేసి డిస్కౌంట్ తర్వాత నాలుగు వేల ఐదు వందలు. మరి దాని తర్వాత ఒక స్పెషల్ కూపన్ కోడ్ ఇస్తాము. ఆ కూపన్ కోడ్ మీరు దాంట్లో ఎంటర్ చేస్తే రెండు వేల ఐదు వందలకి వస్తుంది, మూడు వేల ఐదు వందలకి వస్తుంది. కొన్ని డిస్కౌంట్స్ వచ్చాయి. అంటే ఒక పెద్ద ఫిగర్ చూపించి లక్ష యాభై వేలు చూపించి దాని తర్వాత మళ్ళీ ఒక చిన్న ఫిగర్ మూడు వేల ఐదు వందలు చూపించి మీ మైండ్తో వాళ్ళు గేమ్స్ ఆడుతున్నారు. ఇక్కడ చాలా మైండ్ గేమ్స్ ఆడుతూ ఉంటారు వీళ్ళు. సో ఏంటంటే చిన్న ఫిగర్ చూసి మీరు ఏమనుకుంటారు, ఒకసారి పెద్ద ఫిగర్ చూసిన తర్వాత అరే దానికి దీనికి అసలు ఏ పోలిక లేదు, చాలా తక్కువ ఉంది, తీసుకుందాము, మనం కూడా నెలకి లక్ష రూపాయలు సంపాదిద్దాము అని తీసుకుంటూ ఉంటారు. కానీ తీసుకున్న తర్వాత అసలు ఒక్క రూపాయి కూడా పెట్టి పెట్టిన పెట్టుబడి తర్వాత ఒక్క రూపాయి కూడా రిటర్న్ రాదు. సో ఇప్పుడు ఇలాంటి కోర్సెస్ వీళ్ళు డెవలప్ చేసి ఏంటంటే మీరు వాళ్ళు దీన్ని ఎలా మార్కెట్ చేస్తారు అంటే, మీరు ఇక్కడికి వచ్చేసి మా దగ్గర డబ్బులు పే చేసి మా దగ్గర డబ్బులు సంపాదించండి అని డైరెక్ట్గా వీళ్ళ వెబ్సైట్లో వీళ్ళ యాప్లో ఎక్కడ చెప్పరు. మీరు చూస్తే ఇక్కడ కూడా ఎడ్యుకేషన్ that matters అంటే మీరు చదువుకొని మీరు నాలెడ్జ్ని మీరు పెంచుకొని మీ స్కిల్స్ని పెంచుకోండి. ఇక్కడ అంతే, వాళ్ళ యాప్లో అంతే, వాళ్ళ సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లో అంతే, ఎక్కడ చూసుకున్నా కానీ ఓన్లీ ఎడ్యుకేషన్ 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 ఒక్క పాయింట్ మీదనే ఉంటుంది. కాకపోతే వాళ్ళ అసోసియేట్స్ మాట్లాడేది ఎడ్యుకేషన్ గురించి ఎప్పుడు మాట్లాడరు. వాళ్ళు ఏం చేస్తారు, కొన్ని ఫేక్ ప్రొఫైల్స్, వాళ్ళ కంపెనీలో కొంతమంది అసోసియేట్స్ పది లక్షలు సంపాదించారు, road to millionaire, road to that, road to this అని కొన్ని స్క్రీన్ షాట్స్ పంపిస్తారు. నెలకి పది లక్షలు సంపాదిస్తున్నారు, గత రెండు నెలల్లో ఐదు లక్షలు సంపాదించారు, అలాంటివన్నీ చూపించి అమ్ముతారు. వాళ్ళు చెప్పేది ఎడ్యుకేషన్ గురించి కాదు, వాళ్ళు చెప్పేది మీరు కూడా డబ్బులు సంపాదించండి అని. కానీ వెబ్సైట్ మీద డబ్బుల గురించి ఏమీ రాయరు. ఓన్లీ ఒక ఇక్కడ మనం చూసుకుంటే దాని తర్వాత మీరు తీసుకున్న తర్వాత if you want you can also monetize అని ఇక్కడ ఎక్కడో రాసి పెడతారు. సో ఇక్కడ మీరు చూసుకోవచ్చు, అప్స్కిల్లింగ్ కోర్సెస్, డిజిటల్ ఆంటర్ప్రినర్షిప్, ఇదిగోండి మానిటైజేషన్ సిరీస్. సో దీని గురించి ఏంటంటే వాళ్ళ దగ్గర మీరు కోర్స్ నేర్చుకొని వాళ్ళ కోర్సెస్ ద్వారా మీరు సంపాదించండి తప్ప వాళ్ళ కోర్సెస్ని అమ్మి సంపాదించండి అని కూడా ఇక్కడ రాయలేదు. అంటే ఏంటి అంటే వీళ్ళు పూర్తిగా చేసేది అఫిలియేట్ మార్కెటింగ్, అది మాత్రం మనకు తెలుసు. కానీ మీరు అమెజాన్లో అఫిలియేట్ మార్కెటింగ్ చేసినా, ఫ్లిప్కార్ట్లో అఫిలియేట్ మార్కెటింగ్ చేసినా, ఎక్కడ చేసినా కానీ అసలు ఒక్క రూపాయి కూడా కట్టకుండా వాళ్ళ ప్రోడక్ట్స్ని మనం ప్రమోట్ చేస్తాము, ఏదైనా సేల్ అవుతే అందులో మన కమిషన్ వస్తుంది. కానీ ఇక్కడ ఏంటంటే మనం వాళ్ళకి డబ్బులు ఇచ్చి మరీ అఫిలియేట్ మార్కెటింగ్ చేసుకోవాలి. అంటే ఫస్ట్ మనం బకర కావాలి, తర్వాత ఇంకా పది బకరాలను పట్టుకోవాలి. అంతేకాకుండా ఇందులో ఏంటంటే మీరు ఒక్కసారి కోర్సెస్ తీసుకున్న తర్వాత మరి మీకు ఎటువంటి సపోర్ట్ అనేది వాళ్ళు ఇవ్వరు. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు నేను మార్కెటింగ్ మాస్టరీ కోర్స్ తీసుకున్నా, వాళ్ళకి మూడు వేల ఐదు వందలు ఇచ్చేసిన, దాని తర్వాత మనకు వాళ్ళు ఎటువంటి సపోర్ట్ ఇవ్వరు. దాని తర్వాత ఏమంటారు అంటే మీరే వెళ్ళి మార్కెట్లో మీరే స్టూడెంట్స్ని తెచ్చుకోండి, ఇంకా ఒక పది మందిని పట్టుకొని వాళ్ళకి కోర్సెస్ అమ్మండి, దాని తర్వాత మీకు మీ ఇంత కమిషన్ ఇస్తాము, ఒక్కొక్క కోర్స్ పైన రెండు వేలు కమిషన్ అనేది వాళ్ళు ఇస్తారనమాట. పదిహేను వందలు వాళ్ళు తీసుకుంటారు ఒకవేళ మూడు వేల ఐదు వందలకి వస్తే. అదే మరి పదిహేను వేల కోర్స్ ఎవరైనా తీసుకున్నారు అనుకోండి, అప్పుడు మీరు మూడు వేల ఐదు వందల ప్యాకేజ్ తీసుకున్నారు కాబట్టి మీకు వచ్చేది రెండు వేలు, మరి మిగతా పదివేలు తీసుకున్నది వాళ్ళు అనమాట. సో ఇలా చాలా స్కామ్స్ వీళ్ళు చేస్తూ ఉన్నారు. చాలా మంది ఇది ఇందులో లక్షల మంది ఇందులో మోసపోయారు. ఎక్కువగా ఇందులో మోసపోయింది స్టూడెంట్స్ అండ్ ఎవరైతే ఇంట్లో కూర్చుని డబ్బులు సంపాదించాలి అనుకున్నారో వాళ్ళు కూడా చాలా మోసపోయారనమాట. డబ్బులు పెట్టారు కానీ ఎటువంటి డబ్బులు అనేది వాళ్ళకి రాలేదు. వీళ్ళు ఏంటంటే ఇన్స్టాగ్రామ్లో కొన్ని పోస్టులు వేసేసి, కొన్ని వీడియోస్ వేసి, కొన్ని రీల్స్ వేసి, కొన్ని లగ్జరీ బండ్లు చూపించి, లగ్జరీ హౌసెస్ చూపించి, కొన్ని స్క్రీన్ షాట్స్ చూపించి, ఆశ చూపించి మరి అందరికీ కూడా మోసం చేస్తూ ఉన్నారు. సో దయచేసి మీరు ఇంతవరకు ఒకవేళ ఇందులో ఇరకపోతే దాన్ని అవాయిడ్ చేయండి. ఎవరైనా ఇందులో ఇరుక్కుపోయారు అంటే మరి దాని గురించి మీ పక్కనున్న వాళ్ళు ఎవరు కూడా ఇలాంటి స్కామ్స్లో గురి అవ్వద్దు అని వాళ్ళకు కూడా తెలియజేయండి, అవగాహన ఇవ్వండి. ఈ వీడియో కూడా వాళ్ళతో షేర్ చేయండి. అంతేకాకుండా ఇలాంటి bizgurukul కాకుండా ఇంకా చాలా ఉన్నాయి ఇలాంటివి. ఇంతకుముందు ఇది ఒకటే ఉండింది, కానీ ఇప్పుడు ఇది దీనివల్ల చాలామంది తీసుకుంటున్నారు, వాళ్ళు బాగా డబ్బులు సంపాదించారు అని ఇలాంటి ఇంకా పది వచ్చాయి మార్కెట్లో. సో దానితో కూడా కొంచెం సేఫ్గా ఉండండి. ఇలాంటి ఓన్లీ bizgurukul పేరు అనే కాదు, మీరు ఏదే కంపెనీ తీసుకున్నా కానీ దాంట్లో ఇలానే జరుగుతూ ఉంది. ఎందుకంటే మీరు ఏదైనా కంపెనీలో కోర్స్ నేర్చుకోవడానికి వెళ్ళినప్పుడు, ఒక ఫర్ ఎగ్జాంపుల్ నేను ఒక డిజిటల్ మార్కెటింగ్ కోర్స్ నేర్చుకోవాలనుకుంటున్నా. నేను మీ దగ్గర డిజిటల్ మార్కెటింగ్ కోర్స్ నేర్చుకోవాలి అంటే మీరు టెన్ ఫిఫ్టీన్ ఇయర్స్ లేదా ఒక మినిమం ఒక three to five years experience ఉండాలి మార్కెటింగ్, డిజిటల్ మార్కెటింగ్లో. ఆ డిజిటల్ మార్కెటింగ్లో మీరు ఏదైనా సాధించి ఉండాలి, మీరు ఏదైనా బ్యాక్గ్రౌండ్లో ఏదైనా కంపెనీస్కి బాగా సేల్స్ చేసి ఉండాలి, మీకు ఒక పేరు ఉండాలి, ఒక రికగ్నిషన్ ఉండాలి. అవన్నీ ఉంటే మిమ్మల్ని నమ్మి ఫ్యూచర్లో నేను కూడా మీ దగ్గర కోర్స్ తీసుకుంటే దానికి ఏదైనా విలువ ఉంటుంది. వీళ్ళు ఎవరో తెలియదు, ట్రైనర్స్ అంటారు, వాళ్ళు వచ్చేసి మనకు నేర్పిస్తారు. అసలు వాళ్ళు ఏం చేశారు, వాళ్ళు ఏం సాధించారు వాళ్ళ లైఫ్లో, వాళ్ళ ఏదైనా బయోగ్రఫీ ఉందా, వాళ్ళ ఏమైనా హిస్టరీ ఉందా, ఏం తెలియదు ఏం లేదు, వచ్చేసి మేము నేర్పిస్తాము అంటే అది చాలా బేసిక్ అయిపోయింది. యూట్యూబ్లో కూడా దొరుకుతుంది. దాని గురించి మరి మనం డబ్బులు ఇచ్చి ఎందుకు నేర్చుకోవడం? అసలు నైంటీ పర్సెంట్ ఇక్కడ వచ్చేది ఎవరు కూడా నేర్చుకోవడానికి కాదు. అందరూ కూడా వాళ్ళకి మూడు వేల ఐదు వందలు ఏదైనా ఒకటి ఇచ్చేసి దాని తర్వాత మనం కూడా కోర్సెస్ అమ్ముతామని. కానీ మీరు ఎవరికి అమ్ముతారు? వాళ్ళంటే కొన్ని ఇన్ఫ్లుయెన్సర్స్ని పట్టుకొని కొన్ని ప్లాట్ఫామ్స్లో వాళ్ళకి ఎవరికైతే బాగా ఇన్స్టాగ్రామ్లో, ఫేస్బుక్లో, యూట్యూబ్లో ఫాలోవర్స్ ఉంటారో వాళ్ళు చేసుకుంటున్నారు. మరి మీకు ఫాలోవర్స్ ఇన్స్టాగ్రామ్లో, యూట్యూబ్లో, ఫేస్బుక్లో ఎవరు లేరు. ఫస్ట్ మీరు ఆ ఫాలోవర్స్ బిల్డ్ చేసుకోవాలి, తర్వాత కదా మీరు స్కామ్ చేసేది. మీకు ఎవరు ఆడియన్స్ లేనప్పుడు మీరు ఎవరికి అమ్ముతారు? సో అందుకని చెప్పేసి దీని నుంచి కొంచెం దూరంగా ఉండండి. ఇది ఎంఎల్ఎం కాదు. ఎంఎల్ఎంలో ఒక చిన్న వీళ్ళు లూప్ హోల్ చూసుకొని ఎడ్యుకేషన్ మేము కోర్సెస్ అమ్ముతున్నాము, ఇది ఎంఎల్ఎం మార్కెటింగ్ ఏం చేయట్లేదు అని ఆ లూప్ హోల్ని బాగా వాడుకుంటున్నారు. సో దీనికి మీరు గురవ్వకండి. దీని గురించి ప్రతి ఒక్కరితో మీరు ఒకసారి ఈ వీడియోని కూడా షేర్ చేయండి. అండ్ ఇంతవరకు మీరు హిట్ టీవీ మనల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మన వీడియో కనుక నచ్చితే లైక్ చేసి ప్రతి ఒక్కరితో షేర్ చేయండి.